రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఏర్పేడు మండలం ఏర్పేడు, బండారుపల్లి, మన్నసముద్రం, మేర్లపాక మరియు ఆమందూరు పంచాయతీల్లో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఇంటింటికి వెళ్లి నాయకులు, అధికారులతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రెడ్డివారి గురవారెడ్డి మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పెద్ద ఎత్తున సుమారు అరవై ఐదు లక్షల మందికి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల పెన్షన్ల కోసం ఖర్చు చేస్తూ సచివాలయ సిబ్బంది ద్వారా నాయకుల పర్యవేక్షణలో ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందజేయడం సంక్షేమానికి వేస్తున్న పెద్దపీట అని తెలిపారు. చంద్రబాబు నాయుడు పరిపాలన అదేవిధంగా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న సుమారు మూడు మాసాల్లో పదివేల కోట్ల రూపాయలు పెన్షన్ల కోసం ఖర్చు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడుదేనన్నారు. ఈరోజు క్షేత్రస్థాయిలో వెళ్లి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ అందజేయడం దేశ చరిత్రలో గర్వించదగ్గ అంశమన్నారు. అదేవిధంగా జిల్లాలో రెండు లక్షల అరవై ఏడు వేల మందికి పెన్షన్లు అందజేస్తున్నామన్నారు. సంక్షేమానికి పెద్దపీట వేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని తెలిపారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన రెడ్డివారి గురవారెడ్డిని నాయకులు శాలువలతో ఘనంగా సత్కరించారు. అదేవిధంగా మేర్లపాక సచివాలయంలో అధికారులతో సమావేశమై గ్రామాభివృద్ధి తదితర అంశాల గురించి చర్చించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డితో పాటు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణవేణి, పార్లమెంట్ ఎస్సీసెల్ అధికార ప్రతినిధి కెకే రమణ, పార్లమెంట్ బీసీ ఉపాధ్యక్షులు రాచేటి సుబ్రహ్మణ్యం, యూనిట్ ఇన్ఛార్జ్ మండల బీసీసీఎల్ అధ్యక్షులు మునయ్య, యువత అధ్యక్షులు స్థానిక సర్పంచ్ బాలగురునాథ్ యాదవ్, మాజీ సర్పంచ్ శివశంకర్ రెడ్డి, పార్టీ నాయకులు మునీంద్ర యాదవ్, సదాశంకర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, శివారెడ్డి, నిరంజన్, బాలాజీ, మురళీకుమార్, మోహన్ రెడ్డి, తులసి, నారాయణ శెట్టి, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
దేశంలోనే ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. ఎందుకంటే సుమారు రాష్ట్రంలో అరవై ఐదు లక్షల పింఛన్లు ఈ విధంగా అందజేస్తూ సుమారు మన జిల్లాలో రెండు లక్షల అరవై ఏడు వేల పింఛన్లను సుమారు నూట పదమూడు కోట్ల రూపాయల్ని అందజేస్తున్నటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాందని ఈరోజు గర్వంగా ఈ యొక్క ప్రజలందరూ కూడా తెలియపరుస్తున్నాం.